ఈ మధ్యలో రాజస్థాన్ కూడా వెళ్ళి చూసి వచ్చిన మొత్తం.
నిన్న మొన్న వెళ్ళిర్రా?
వెళ్ళిన పదిహేను రోజులకి.
ఎట్లా ఉంది సార్ అక్కడ?
అక్కడ మేకలు చాలా ఉన్నాయి, నెంబర్ వన్ ఉంది మన ఇండియాలో నెంబర్ వన్ రాజస్థానే ఉంది మేకలు సాకే. ఇది లాభాలదే, ఇది నష్టంది కాదు ఇది. ఇప్పుడు మన ఆలోచన ఎట్లా ఉందంటే ఏటీఎం ఇట్లా బటన్ వచ్చిందంటే డబ్బులు రావాలి అంటున్నారు.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వచ్చేసి A M G goat and sheep farm దగ్గరకు వచ్చిన. మన దగ్గర రైతన్న అన్వర్ గారు ఉన్నారు. అన్వర్ గారి ద్వారా మరి ఈ A M G sheep and goat farm అనేది పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, మరి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, పెట్టినప్పటి నుంచి లాభాలు రావడానికి ఎంత టైం పట్టింది, ఇప్పుడు వీళ్ళు సక్సెస్లో ఉన్నారా లేదా అనే విషయాలు మనం తెలుసుకుందాం. మెయిన్గా ఇక్కడ మీరు వెనకాల చూస్తుంటే మొత్తం ఇది ఎలివేటెడ్ shed. ఎలివేటెడ్ షెడ్తో వేసుకోవడం చాలా ఖర్చుతో కూడుకున్నది. మరి వీళ్ళు స్టార్టింగ్లో మొదలు పెట్టినప్పుడే ఎలివేటెడ్ shed వేసుకున్నారా లేదా అంచెలంచెలుగా పెంచుకుంటూ వచ్చి తర్వాత దీన్ని elevated shed రూపకంగా మార్చుకున్నారా అనే విషయాలు కూడా మనము అన్వర్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి భూత్పూర్ గ్రామం, భూత్పూర్ మండలం, మహబూబ్ నగర్ జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి మనము అన్వర్ గారి దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, A M G goat and sheep farm అసలు ఎట్లొచ్చింది సార్ ఈ ఆలోచన మీకు?
నమస్తే. ఇది నాకు మేకలు పెంచాలని ఎయిటీ నైన్లో ఆలోచన వచ్చింది.
ఎనభై తొమ్మిది
ఎనభై తొమ్మిదిలో రాజస్థాన్ వెళ్ళి అక్కడ సిరోహి మేకలు తెచ్చి దాన్ని పెంచాలి. ఆ మేకలు గ్రోతింగ్ ఎక్కువ వస్తాయి, పాలు చాలా ఇస్తాయి. దాన్ని తెచ్చి మనము ఇక్కడ సక్సెస్ఫుల్ చేయాలి, వేరే రైతులకు కూడా మనం ఒక ఎట్లా ఆదర్శంగా నిలవాలని మన ఆలోచన చేసింటిమి. కానీ అప్పుడు మన నుంచి కాలేదు. ఎందుకంటే అప్పుడు ఈ మేకలని ఇట్లా సాకాలంటే వంద మేకలని సాకాలంటే ఒక ముప్పై ఎకరాల పొలం కావాలి. ముప్పై ఎకరాల పొలంలో మళ్ళా సూబాబుల చెట్లు అవన్నీ పెట్టాలని రెండు మూడు సంవత్సరాలు ఆలోచన చేసిన చేసిన తర్వాత అది సక్సెస్ కాలే. ఒక రెండు మూడు మేకలు ఎప్పటికీ ఇంట్లో పెంచుతా పోయినా నేను. ఒక ఐదారు సంవత్సరాలు పెంచుతా పోయినా, మళ్ళీ తీస్తా పోయినా, మళ్ళీ వేరే వేరే ఊర్లో కొన్ని మేకలు పెంచుతా పోయినా.
అంటే
దాని తర్వాత నాకు ఒక పది మేకలు రెండు వేల పదిలో పెంచిన, అది రెండు వేల పద్నాలుగులో మొత్తం ఒక దొంగలు ఎత్తుకుపోయినరు. ఇక దాని తర్వాత ఏమైందంటే నా ఆలోచన ఏమొచ్చింది, ఇది ఎలివేటెడ్ సిస్టంలో మేకలు చాలా బాగుంటాయని నేను ఇక్కడ కర్ణాటక ముండరికి పోయి చూసి వచ్చినాను. చూసిన తర్వాత మళ్ళీ ఈ ప్లేట్స్ ఎక్కడ దొరుకుతాయంటే గుమ్మడిపూండి చెన్నై దగ్గర. ఇది చూసి వచ్చి ఫస్ట్ ఒక రెండు మూడు మేకలతో స్టార్ట్ చేసినాం. దాని తర్వాత ఎలివేటెడే వేసేసినాం. ఎందుకంటే ఎలివేటెడ్ చేస్తే ఊడ్చే అవసరం లేకుంటుంది, లేబర్ తక్కువ తగులుతుంది, మనకు పని తక్కువ తగులుతుంది. ఇంకోటి ఎప్పటికీ రోగాలు ఎక్కువ రావు అన్నమాట. దీనిలోకి ఎట్లా ఉంటుంది అంటే ఎలివేటెడ్ సిస్టంలో తక్కువ జాగాల ఎక్కువ మేకలని పెంచవచ్చు, ఎక్కువ మేకలని పెంచవచ్చు.
తక్కువ జాగాలో ఎక్కువ మేకలను పెంచు.
ఇంకోటి ఏముంది, రాను రాను మొత్తము భూములు ఏమవుతున్నాయి, చెట్లు లేకుంటున్నాయి, సారవంతమైన భూములు ఉండాలి, అది అడవిలాగా ఉండాలంటే మేకలని తీసుకొని పోలేము. ఎవరైతే గొర్రెలు కాస్తున్నారో వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళు చదువుకొని ఏం చేస్తున్నారంటే మేము మేకలు పెంచాలంటే కాదు, మేము పెంచాము, మేము వేరే జాబ్ చేస్తాం. అంటే ఇప్పుడు మేకలు పెంచేటోళ్ళు చాలా తక్కువ అయిపోతున్నారు. నా ఆలోచన ఏమంటే ఈ ఫామ్ రూపకంగా వెళ్తే కొంతమందికి లాభం కూడా వస్తుంది. ఇంకా మనకు చూసిన వాళ్ళు కూడా వేరే వాళ్ళు ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే చాలామంది దగ్గర డబ్బు ఉంది, వాళ్ళకు అనేది ఏం చేయాలి అనే ఆలోచన లేదు. ఎప్పటికైనా చూడండి మటన్ రేట్ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు ఇది. ఇప్పుడు మనం భూమిలో తీసుకుపోవాలంటే ఎవరు మేకలను ఎంబడి తిరగలేరు. ఇక్కడ ఉంటే ఏమవుతుందంటే ఒక్క మనిషి రెండు వందల మేకలని చూడగలుగుతాడు.
స్టార్టింగ్లో మొదలు పెట్టాలనుకున్నప్పుడు సరే మూడు మేకలతోని మొదలు పెట్టిర్రు, ఓకే. మీరు ఈ పెంచకం అనేది ఎక్కువ పెంచాలి అనే ఆలోచన ఎట్లా వచ్చింది మీకు అసలు?
ఎక్కువ పెంచితే ఏమవుతుందంటే దీని ఎంబడి చాలా మందిని మనం పని పెట్టుకోవచ్చు, వేరే వాళ్ళకు సాయం చేయొచ్చు, దీని నుంచి లాభం. ఇప్పుడు కొద్దిగా తక్కువ పెట్టుకుంటే ఏమవుతుందంటే మన టైం వేస్ట్ అవుతుంది. ఇక్కడ ఎక్కువ పెంచితే ఏమవుతుంది, ఒక four hundred minimum four hundred ఉండాలి.
అంటే మీ ఉద్దేశం ప్రకారం మూడు పెంచుకున్న అదే టైము, ఫోర్ హండ్రెడ్ పెంచుకున్న అదే టైం,
అదే టైం ఫోర్ హండ్రెడ్ పెంచుకుంటే ఏమవుతుందంటే ఒక ఏడు నెలలకు నాలుగు వందల పిల్లలు వస్తాయి. కొన్ని చనిపోతే కూడా మూడు వందల యాభై అయితే వస్తాయి. అది పదివేలకు ఒకటి అమ్మినా కూడా చూడండి మీరు థర్టీ ఫైవ్ లాక్స్ అన్నా వస్తాయి కదా.
అవును.
దాని నుంచి మనం ఖర్చులు తీసేస్తే మనకు కొన్ని లాభం మిలుగుతుంది. అది ఆలోచన ఉంది.
మీరు ప్లానింగ్ ఎట్లా చేసుకున్నారు?
ఫస్ట్ మనం ఏదో ఒక కొన్ని పెంచుదాం అనుకున్నాము. వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు, యాభై వేలు అరవై వేలు సాకుతున్నారు. నేను పదిహేను వేలు సాకాలని నా మనసులో ఉంది. పదిహేను వేలు అంటే ఒక బ్యాచ్కు ముప్పై వేల పిల్లలు వస్తాయి. ఇట్లా రెండు బ్యాచ్లు వస్తాయి పద్నాలుగు నెలలకు. ఈ ఆలోచన నాది ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్లో అప్పుడు చేసిన, కింద పెట్టిన తెచ్చి పంతొమ్మిదిలో shed వేసిన.
ఎనభై తొమ్మిదిలో మీకు ఆలోచన వస్తే రెండు వేల పంతొమ్మిదికి
ముప్పై సంవత్సరాల తర్వాత, అంటే దీనికి ముప్పై సంవత్సరాలు వెయిట్ వెయిట్ చేసిన నేను.
అప్పటి నుంచి ఆలోచన ఉన్నది కానీ ఎట్లా చేయాలనే పర్టికులర్గా మీరు
అంటే ఈ సిస్టమ్ లేకుండే కదా. ఇప్పుడు ఎలివేటెడ్ సిస్టమ్ ఎట్లా ఉందని అంటే ఇవి ఈ రోజే ఉడిచిన నేను, అది సాఫ్ కనిపించాలని. ఏం ఉడవకున్నా ఏం కాదనమాట. ఇంకోటి సాఫ్ ఉంటుంది ఎప్పటికీ, ఎప్పటికీ సాఫ్ ఉంటుంది.
ఎప్పటికీ
ఇంకోటి వాళ్ళు పని వాళ్ళు లేకున్నా మేము చూడగలుగుతాం, అట్లా ఉంటుంది అది.
మరి మీరు ఈ elevated shed కోసము ఈ జీవాల పెంపకానికి ఎన్ని జీవాలను టార్గెట్ పెట్టుకొని ఎంత పొలాన్ని కేటాయించుకున్నారు సార్ మీరు?
ఇప్పుడు నాకైతే ఇక్కడ ఎకరకు కొద్దిగా తక్కువ ఉంది.
ఎకరకు తక్కువ ఉంది,
ఇది నాకు ఒక ఒక పన్నెండు గుంటల పొలం అలా ఇది shed ఉంది అంతే,
పన్నెండు గుంటల్లో మాత్రమే shed ఉంది ఇప్పుడు.
ఉంది అంతే.
ఎన్ని జీవాల కోసం ఈ shed వచ్చేసి
ఇది మూడు వందల వరకు వస్తాయి.
మూడు వందల వరకు వచ్చేస్తాయి. ఎన్ని బ్యాచ్లు తీసుకుంటారు ఇప్పటి వరకు మీరు ఇట్లా?
ఇప్పటి వరకు మేము ఒక ఏడు ఎనిమిది లక్షలు అవి అమ్మినాము. బ్యాచులు అంటే మేము కంటిన్యూ అమ్మలే, ఎట్లా వస్తే అట్లా అమ్మేసినాం.
అంటే వచ్చేదాన్ని బట్టి అమ్మేసారు మీరు.
అమ్మేస్తా అమ్మేస్తాము.
అంటే మీకున్నది తక్కువ పొలము, కేవలం పన్నెండు గుంటల్లో మీరు shed వేసుకుంటే మిగతాది మీరు గడ్డి నాటుకోవాలన్నా కూడా మీకు పొలం సరిపోదు.
వేరే దగ్గర లీజ్కు తీసుకొని ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు నెలకు ఒక పదివేలు ఇరవై వేలు సంవత్సరానికి పదివేలు ఇరవై వేలు వాళ్ళకి ఇచ్చి లీజ్కు తీసుకొని అక్కడ వేస్తున్నాం గడ్డి.
ఆహా. ఉమ్. ఉమ్. ఎన్ని రకాలు వేస్తున్నారు గడ్డి?
మేము హెడ్జులూస్ అని వేస్తాము, సూపర్ నేపియర్ వేస్తాము, ఇంకోటి ఔష ఔష గడ్డి వేస్తాము. శనగ పొట్టు అయితే బయట నుంచి తెప్పిస్తాం, కామారెడ్డి నుంచి.
ఉమ్.
శనగ పొట్టు, మినప పొట్టు, ఇక ఈ పల్లి పొట్టు అయితే ఇక్కడ నుంచే తీసుకుంటాం.
ఉమ్. ప్రస్తుతం అయితే ఎన్ని ఉన్నాయి జీవాలు?
రెండు వందల ఇరవై పైన ఉన్నాయి.
రెండు వందల ఇరవై పైన ఉన్న జీవాలకు ఇప్పుడు మీ దగ్గర ఉన్న గడ్డి సరిపోతుందా మరి?
ఈ ఆరు నెలల నుంచి అయితే గడ్డి లేదు, కొత్తగా ఇది డ్రై పౌడర్ మీదనే నడుస్తుంది మొత్తం.
ఉమ్. మరి ఇప్పుడు మీరు గడ్డి తక్కువ ఉంది అంటున్నారు.
అంటే మేమేం చేస్తున్నాం, కంది చున్ని, గోధుమ పొట్టు, ఇంకోటి తవుడు, ఇంకా ఈ మినప పొట్టు, మినప చున్ని, ఇవన్నీ వేసి దానిలో పోషకాలన్నీ కరెక్ట్ చేస్తాం అన్నమాట.
ఉమ్. ఒక్కొక్క దానికి ఎంత ఇచ్చే అవకాశం ఉంది మీరు?
ఒక్కొక్క దానికి రెండు వందల గ్రాములు ఇస్తాం రోజు,
రెండు వందల గ్రాములు. ఎన్ని టైమ్స్ ఇస్తారు అట్లా?
ఒక్క టైం రోజు, One time, రెండు టైంలు.
One time. ఈ పొట్టు ఎన్నిసార్లు ఇస్తారు? అది టూ టైమ్స్ ఇస్తారు. అది ఎన్ని గ్రామ్స్ ఇస్తారు?
అది ఒక రెండు మూడు కిలోలు తింటుంది ఒకటి
రెండు మూడు కిలోలు. అంటే మీరు దాన మాత్రం రెండు వందల గ్రాములు ఒక రోజుకు వన్ టైమే ఇస్తారు.
వన్ టైం,
పొట్టు మాత్రము టూ టైమ్స్ ఇస్తారు, త్రీ కేజెస్.
Three kgs.
మీకు ఈ ఖర్చులు అనేవి హెవీగా కావా బయట నుంచి తీసుకొస్తుంటే?
ఇవి అన్నీ ఆలోచన చేసి దిగినాం అన్నమాట.
ఉమ్.
ఇప్పుడు ఏముందంటే ఖర్చులు వస్తాయి, దాని వెంబడి ఒక పని చేస్తుంటే సక్సెస్ కావాలంటే దాని వెంబడి ఖర్చు కూడా ఉంటుంది.
ఉమ్.
ఆ ఖర్చుని భరించుకుంటా పోతేనే ఒక రోజు సక్సెస్ అవుతామని మేము ఆలోచన చేసినాం.
ఉమ్.
ఇప్పుడైతే మేము సక్సెస్ ఉన్నాం.
ఇప్పుడు సక్సెస్ అంటే మీరు సక్సెస్ కావడానికి ఎంత టైం పట్టింది?
టూ ఇయర్స్ పట్టింది.
టూ ఇయర్స్ పట్టింది.
కొన్ని మేకలు చనిపోయినాయి, కొన్ని ఇది దానా సెట్ కానీ టైం పడ్డది, వాళ్ళు దానా తెచ్చేటోళ్ళు దొరికే వరకు టైం ప పట్టింది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వేరే వాళ్ళతో పరిచయం అయినారు వాళ్ళు, పరిచయం అయిన తర్వాత వాళ్ళ దగ్గర ఫోన్ చేసి తెప్పించుకున్నాం.
ఉమ్.
ఇప్పుడైతే అన్నీ తెలుసు అన్నమాట మాకు.
ఉమ్. ఎంత నష్టపోయి ఉంటారు సార్ అట్లా?
నష్టం ఎట్లా పోయినామంటే కొన్ని మేకలు బయటి నుంచి తెచ్చి ఇడిచినాము, దానిలకు కొద్దిగా బీపీఆర్ ఉండే, దాని నుంచి కొన్ని మేకలు చనిపోయినాయి.
ఉమ్. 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 అంటే ఎందుకు పీపీఆర్ వీటి కోసము మనం ముందే మేకలను తీసుకొచ్చినప్పుడే కొన్ని
వ్యాక్సిన్స్ వ్యాక్సిన్ వేయాలి, అది వ్యాక్సిన్ వేయకుండా మేము ఇక్కడనే పెట్టింటిమి.
ఉమ్. అంటే మీకు అప్పుడు తెలియక.
లేదు అది అమ్ముదామని తెచ్చింటిమి, సేల్ చేద్దామని, దాని నుంచి నష్టం వచ్చింది.
ఓకే ఓకే. టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు నష్టం వచ్చి ఉంటుందా?
థర్టీన్ థర్టీన్ వచ్చింది.
థర్టీన్ ల్యాక్స్ వరకు నష్టం వచ్చింది. ఉమ్, దాని నుంచి తేరుకున్న తర్వాత ఇప్పుడు మీకు సెట్ అయిపోయారు.
ఇప్పుడు నష్టం లేదు, ఏం లేదు, నష్టం లేదు, ఏం చనిపోతలేవు కూడా.
ఉమ్.
అంటే ఇది మన దగ్గరనే మొత్తం బ్రీడ్ ఉన్నది ఇప్పుడు.
అంటే ఇప్పుడు మీరు బ్రీడ్ డెవలప్ చేయడం మీద దృష్టి పెట్టారు కాబట్టి చనిపోకం అనేది తక్కువ అయిపోయింది, మోటాలిటీ అనేది ఎక్కువ లేదు.
ఇంకో ఇంకోటి వేరే వాళ్ళు కూడా ఎవరన్నా దానికి దా వేరే ఫామ్ పెట్టాలనుకున్నా మన దగ్గర బ్రీడ్ తీసుకొని వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటే తొందర సెట్ అవుతాయి. అక్కడ ఇక్కడ అలవాటు పడి ఉంటుంది కదా స్టాల్ ఫీడింగ్ కొరకు,
అవును, వాళ్ళకు తొందరగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది.
తొందర సెట్ అవుతుంది. ఇంకోటి రైతులకు ఇట్లాంటి మేకలు దొరకవు, బయట నుంచి తెచ్చి సెట్ చేయాలంటే మూడు నెలలు తగులుతుంది, మూడు నెలల్లో చాలా చనిపోతాయి.
ఇప్పుడు మన దగ్గర టోటల్గా ఎన్ని జాతులు ఉన్నాయి సార్?
పది ఉంటాయి.
పది ఉంటాయి. పది జాతులు ఉన్నాయన్నారు కదా, ఈ పది జాతులు మీరు ఇంపోర్ట్ చేసుకునే,
బయట నుంచి తీసుకున్నాం, వేరే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటే వాళ్ళ దగ్గర మేము తీసుకున్నాం.
మన లోకల్ కూడా ఉన్నాయి అవి.
లోకల్ది ఒకటే ఉంది మన దగ్గర, లోకల్ది తెచ్చి చూసినాం, అదే చాలా ఎక్కువ చనిపోయినాయి.
టోటల్గా సార్ మీరు మొదట్లో పెట్టినప్పుడు ఈ ఎలివేటెడ్ shed కావచ్చు, మీరు తీసుకొచ్చిన జీవాలకు కావచ్చు, ఎంత పెట్టుబడి పెట్టారు సార్ మీరు?
ఒక twenty five lakhs పెట్టి
Twenty five lakhs పెట్టుబడి పెట్టారు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో మీకు పదమూడు లక్షలు ఆల్రెడీ నష్టం వచ్చిందన్న.
నష్టం వచ్చింది.
మరి ఇవి రికవరీ కావడానికి ఎంత టైం పట్టింది మీకు?
దాంట్లో నుంచే కొద్దిగా సేల్ అయితే పోయినాయి, అక్కడనే రికవరీ అవుతున్నాయి. ఒకటేసారి నష్టం రాలే కదా మనకు. లక్ష రూపాయలు నష్టం ఏంటంటే ఇక్కడ యాభై వేలు వచ్చినాయి మనకు.
ఆహాహా, మీకు అట్లా అది రికవర్ అవ్వకుండా
అట్లా కొద్దిగా యాభై వేలు యాభై వేలు నష్టం అయిపోకుండా వచ్చినాయి అవి.
ఇప్పుడు మీరు మామూలుగా మేపారు మేకలను, ఎలివేటెడ్ shed వేసి మేకలను మేపుతున్నారు, రెండింటికి ఏం తేడా అనిపిస్తుంది సార్?
మామూలుగా మేపితేనేమో చాలా దూరం వరకు తిరగవలసి వస్తుంది, చెట్ల కొమ్మలు కావాలి, చెట్లు ఎవరు కొట్టనియరు ఇక ఇప్పుడు. ఇంకోటి మేకలకు గడ్డితోన నడపలేము, చెట్లు తప్పక కావాలి, అది తప్ప కంపల్సరీ చెట్లు ఉంటేనే అవుతుంది, వేరే వాళ్ళు భూమిలో రానియరు. ఎలివేటెడ్లో ఏముందంటే స్టాల్ ఫీడింగ్లో లాభం ఏముందంటే ఒక్క మనిషి దీన్ని చేయొచ్చు. రెండు వందల మేకలని తీసుకొని తిరగాలంటే జాగా చాలా కావాలి. ఇంకోటి కింద పెడితే ఊడ్సనికే దానికి చాలా కష్టం ఉంటుంది. ఇంకోటి మేకల డిసీజ్ ఎక్కువ వస్తుంది, ఎలివేటెడ్లో రాదు రాదు చాలా మంచిగా ఉంటాయి.
elevated shed వేసుకోవడానికి ఎంత ఖర్చు అయింది సార్ మీకు?
ఇది ఒక పన్నెండు లక్షలు అంటే పన్నెండు పదమూడు.
పన్నెండు లక్షలు అయింది. అంటే మీరు ఇప్పుడు చాలా రకాలు ఉన్నాయి, ఒక పది రకాల వరకు మేకలు మన దగ్గర ఉన్నాయని చెప్పారు. మరి అన్నీ ఒక దగ్గరనే వేస్తున్నారా మేకలన్నీ?
లే వేరే వేరే సెక్షన్స్ ఉంటాయి దాంట్లో.
ఆహా, సెక్షన్స్ చేస్తే మనకేమన్నా యూజ్ఫుల్ ఉంటుందా?
సెక్షన్లో ఏముంటుందంటే మేకలు ఎక్కువ మంచిగా దానికి మనం వేసే ఫీడ్ కానీ ఏ ఈ శనగ పొట్టు కానీ అది దానికి మంచిగా అందుతుంది అన్నమాట. ఇప్పుడు అన్నీ ఒక దగ్గర ఏముంటే ఏమవుతుందంటే అవి పొడుచుకుంటాయి, కొన్ని కట్టిన మేకలకు పిల్లలు పడిపోతుంటాయి. సెక్షన్లో వేస్తే అది అట్లా కాదనమాట.
బ్రీడ్ మీద కూడా మీరు దృష్టి పెట్టిన అన్నారు కదా, ఇప్పుడు సెక్షన్ సెక్షన్లు వేస్తున్నాను మీరే అంటున్నారు, అంటే ఏ బ్రీడ్కు అదే డెవలప్ చేస్తున్నారా, క్రాస్ బ్రీడ్ చేస్తున్నారా?
అదే అదే లే లే చే కొన్ని చేస్తాము, కొన్ని ఏమో అవే పోతులు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బోరుకు బోరే ఉంటుంది, బీటలకు బీటలే ఉంటుంది, అది ఏమంటారు మేవాతికి మేవాతే ఉంటుంది, సిరోయికి సిరోయే ఉంటుంది. అట్లా
అయితే చాలామంది రైతులు వచ్చేసి జీవాల పెంపకము అంటే ఈజీగా వచ్చేస్తుంటారు, అటువంటి రైతులకు మీరు ఏం చెప్తారు?
ఏ పని అయినా ఈజీ కాదనమాట, కష్టపడితేనే ఫలితం ఉంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనము ఒక ఏ పని చేసినా కూడా ఇప్పుడు చేను వేసినాం, అది మన చేతికి వచ్చే వరకు చాలా కష్టపడవలసి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అక్కడ నుంచి లాభం వస్తుంది అని అనుకుంటే రాదు. జీవాలైనా సరే, ఏ ఇప్పుడు డైరీ పెట్టినా సరే, కొన్ని ఆవు డైరీ పెడితే పెట్టి చూసినా నేను ముందు ఏడు ఆవులు పెట్టినా అవి చనిపోయినాయి.
ఉమ్.
దాని తర్వాత నేను మేకలు మేకలు పెంచాలి, ఎందుకంటే పాలు పిండేది చాలా కష్టం ఉంటుందని మేకలకు పాలు పిండేది లేకుంటుంది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, నేను పంజాబు హర్యానా వాళ్ళు ఇక్కడ నుంచి హర్యానాకు పోయి ఆవులు తెస్తుంటారు, మే ఇవి గేదెలు తెస్తుంటారు. నేనేం ఆలోచన చేసిన, మనం ఇక్కడ మేకలు పెంచితే మన నుంచి వేరే వాళ్ళకి లాభం అవుతుంది కదా, అట్లా బ్రీడింగ్ నేను తయారు చేయాలని నా ఆలోచన ఉంది.
కానీ సెలక్షన్ ప్రాసెస్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మీరు సెలక్షన్ చేసుకునేటప్పుడు ఎంత ఏజ్లో ఉన్న మేకలను సెలెక్ట్ చేసుకుంటారు? సెలెక్షన్ చేసుకున్న తర్వాత వీటికి తీసుకొచ్చినాక వాటికి ఫర్దర్గా రోగాలు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఎక్కువైతే మేము తీసుకొచ్చేటప్పుడు పెద్ద మేకలే తీసుకొచ్చినాం, పిల్లలని తీసుకురాలే.
ఉమ్. ఉమ్.
పిల్లలని తీసుకొని పెంచితే ఏమవుతుందంటే రెండు సంవత్సరాల వరకు ఆగవలసి వస్తుంది.
ఉమ్.
పెద్ద మేకలని తెస్తే ఏమవుతుందంటే అవి కఠిన మేకలు ఉంటాయి, ఇక్కడ వచ్చిందాడ ఈంతాయి, ఆ పిల్లలు మన దగ్గర సెట్ అవుతాయి అన్నమాట.
ఉమ్. ఓకే.
సెట్ అయినప్పుడు ఏమవుతుంది, అది దానకు అలవాటు పడిపోతాయి, దీనికి ఫీడ్కు అలవాటు పడిపోతాయి. వేరేవి మనం చిన్న పిల్లలని తెచ్చినామంటే అది కట్టి ఈనేటాళ్ళకు పద్దెనిమిది నెలలు పడుతుంది.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్? ఎందుకంటే అక్కడ మీరు తీసుకొచ్చే ఏరియా వేరు కావచ్చు.
ఇక్కడ ఇక్కడికి వచ్చినాక మనం పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తాము, ఇంకోటి రోగాలు రాకుండా డాక్టర్ సలహా తీసుకుంటాము, డాక్టర్ని ఇక్కడ పిలుస్తాము.
ఉమ్. ఉమ్.
కొద్దిగా సుస్థ అయితే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. మనం మధుసూదన్ రావు డాక్టర్ ఉన్నాడు, మధుసూదన్ సార్ మొత్తం ట్రైనింగ్ కూడా ఇక్కడనే ఇస్తాడు బాబు వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్ ట్రైనింగ్ కూడా జరుగుతుంది ఇక్కడ.
ఫ్యూచర్లో కూడా ఇంకా వేరే రకాలు తేవాలన్న ఆలోచన ఉందా?
ఆలోచన ఉంది.
ఉమ్.
దాని కాస్ట్ పదమూడు వేలు వస్తేనే అమ్మాలి.
పదమూడు వేలు వస్తున్నాయి.
వస్తే అమ్మితే నష్టం.
అంటే మీరు పదమూడు వేలు టార్గెట్ పెట్టుకుంటారు. అంటే ఎన్ని కేజీల వరకు వచ్చి ఉంటుంది అప్పటికి?
పెట్టుకోండి థర్టీ టూ థర్టీ సిక్స్ అట్లా,
థర్టీ టూ థర్టీ సిక్స్. అంటే మీరు థర్టీ సిక్స్ వస్తే అమ్మాలి.
థర్టీ సిక్స్ వస్తే అమ్మాలి.
థర్టీ సిక్స్ కేజెస్ ఉండాలి మనకు. ఆ టైంకు పదమూడు వేల వరకు వచ్చి ఉండాలి.
వస్తుంది.
వస్తే మనము ఇవ్వచ్చు.
దానికి నష్టం కాదనమాట.
నాకు
దానా వేసినా నష్టం కాదు, ఏం కొనుక్కొచ్చి వేసినా నష్టం కాదు.
అంటే ఇసుకం కూడా లైవ్ వెయిట్ ఇస్తే బెటర్ అంటారా లేకుంటే?
ఇప్పుడు ఈ బ్రీడింగ్ ఏముందంటే కొన్ని ఏమో లైవ్ వెయిట్, ఇప్పుడు బోర్ ఉంది పదిహేను వందల కేజీ ఉంది, అది కట్టిన మేకలు రెండు రెండు వేల ఐదు వందలు ఉన్నాయి లైవ్.
ఉమ్. ఆ. ఆ.
ఇప్పుడు దాని పోతులు ఉన్నాయి కదా వెయ్యి రూపాయలు ఉన్నాయి, బీటలు ఉన్నాయి ఎనిమిది వందల యాభై ఉన్నాయి, సోజాత్ అంటే ఆరు వందల యాభై ఉన్నాయి, ఈ మేకలు నాలుగు వందల ఎనభై ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మేము నాలుగు వందల యాభై నలభై మధ్యలో ఇస్తుంటాం మేము.
మీ దగ్గర ఉన్న ఈ బ్రీడ్స్కు ఒక బ్యాచ్లో మీరు ఎన్ని మేకలు పెంచడానికి ప్రియారిటీ ఇస్తారు? దాంట్లో మనకు బ్రీడ్ డెవలప్ చేస్తున్నామని అన్నారు కదా, ఆ మేకపోతులు అనేది ఎన్ని ఉండాలి?
ఒక ఇరవై మేకలకు ఒకటి ఉండాలి.
ఇరవై మేకలకు ఒకటి ఉండాలి.
ఒకటి.
అదే బ్రీడ్కి సంబంధించింది ఉండాలి.
అదే అదే
అప్పుడు మనకు సంవత్సరానికి ఎన్ని పిల్లలు వేసే అవకాశం ఉంది? ఇది కామన్గా అందరికీ తెలిసి ఉంటుంది, కొన్ని వేరే జాతులు ఉంటాయి కాబట్టి అవి కూడా సేమ్ ఉంటాయని.
కొన్ని మేకలు మన దగ్గర మూడు కూడా వేసినాయి, కొన్ని నాలుగు వేసినాయి, రెండు వేస్తాయి, రెండు ఈతలకు నాలుగు వేస్తాయి.
ఈతకైతే రెండు వేస్తాయి. ఇప్పటి వరకు ఈ goat farm and sheep farm ఇది మీకు సక్సెస్ఫుల్ అనిపిస్తుందా?
సక్సెస్ఫుల్ లేకుంటే తీసేస్తుంటే, ఇప్పుడైతే సక్సెస్ ఉన్నాం మనం.
అంటే చాలా మంది ఏమంటారు సార్ అంటే, ఇప్పుడు goat farm కావచ్చు, ఇప్పుడు డైరీ ఫామ్లో కూడా చాలా మంది ఈ farms పెట్టేవాళ్ళు ఇన్స్టాంట్గా మనీ కావాలి అనే కాన్సెప్ట్తో కొంతమంది వచ్చి నష్టపోయి వేరే వాళ్ళ మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తుంటారు. అంటే
నేనేమంటా అంటే వాళ్ళు ఆలోచన ఏం ఏం తీసుకొని వస్తారంటే, ఒక ఒక మేకకు ఇంత ఫీడ్ పెట్టేది ఉంది, ఇంత కష్టపడేది ఉంది, వాళ్ళకి అదంతా లేదు. అది ఎప్పుడు పెద్దగా అవుతుంది, ఎప్పుడు నాకు నాకు డబ్బులు ఇస్తుంది అనే ఆలోచనలో దిగుతారు వాళ్ళు. మా ఆలోచన అట్లా లేదు, మేకని మంచిగా పెడితే అది అవే వస్తుంటాయి అన్నమాట. ఏదో వేరే వాళ్ళకి చూసి నేను పెడతా అంటే కాదు ఇది, ఇంట్లో పండుకుంటా అంటే కాదు అది, వేరే ఫంక్షన్కి ఉందా అంటే కాదు, ఇక్కడ తిరగనీకి వెళ్తా అంటే కాదు ఇది, ఇక్కడ నుంచి వెళ్ళకూడదు అసలు. అది ఒక్కటి చేసినామంటే సక్సెస్ఫుల్.
వచ్చేవాళ్ళు మనం ఎన్నిటితోని మొదలు పెడితే బాగుంటుంది, వాళ్ళు ఒక సక్సెస్ రూట్లకు పోవాలంటే ఎంత టైం పడుతుంది?
ఫస్ట్ అయితే నేను ఎవరు ఎవరైనా పెంచాలని అనుకుంటారు కదా సార్, వాళ్ళకు ఇరవై మేకలతోనే స్టార్ట్ చేయాలి. ఇరవై వాళ్ళే చేయాలి.
వాళ్ళ వర్క్ చేసుకోవాలి మళ్ళీ.
ఆ ఇరవై మేకల్లో మీకు మంచిగా అనిపిస్తుంది అంటే వేరే వేరే బ్యాచ్కు పోవాలి, లేకుంటే అవి తీసేయాలి అంతే.
కొంతమంది ఏంటంటే పొట్టేళ్లను తీసుకొచ్చి కూడా ఇస్తుంటారు, కొన్ని నెలలు మాత్రమే పెంచి. అది బెటరా ఇది బెటరా?
పొట్టేళ్ళ లాభం ఎక్కువ ఉంది. ఏముంది అని అంటే అది ఏమవుతుందంటే మనం తీసుకొచ్చిన తర్వాత మూడు నెలల్లో దానికి డబ్బులు వచ్చేస్తాయి. ఇది ఏముంటుంది అంటే త్రీ ఇయర్స్ వరకు పెంచాలి ఇది. అవి పొట్టేళ్ళు ఏమవుతాయంటే ఒక్కొక్కసారి చనిపోతుంటాయి అవి, అక్కడ నష్టం ఎక్కువ వస్తుంది.
పొట్టేళ్ళు చనిపోయే దగ్గర నష్టం వస్తుంది.
దీంట్లో ఏమవుతుంది, ఇప్పుడు పది మేకలు మనం తెచ్చినాం, దాని ఇరవై పిల్లలు ఉంటాయి, ఒకటి చనిపోయినా ఇక్కడ ఇరవై పిల్లలు మనకు వచ్చినాయి అన్నమాట.
అదే అదే ఇందులో ఎక్కువ నష్టం ఉండదు, అందులో నష్టం ఉండే అవకాశం ఉంటుంది, దాంట్లో అమౌంట్ ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అక్కడ నష్టం కాదు, ఉంటుంది ఉంటుంది అంటే తొందర అమౌంట్ వస్తుంది,
నష్టం ఉంటుంది, అమౌంట్ కూడా ఎక్కువ వచ్చే తొందరగా వస్తుంది, ఎక్కువ కాదు తొందర అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది.
తొందర వస్తుంది
తక్కువ టైం ఇస్తారు, తొందరగా అమౌంట్.
తక్కువ టైంలో. ఆరు నెలల పిల్ల మనం తెస్తాం అనుకోండి, నాలుగు నెలల పది నెలలకైతే అమ్మితే దానికి డబ్బులు వస్తుంటాయి. ఇది అట్లా కాదు, మూడు సంవత్సరాలు తప్పకుండా పెంచాలి. ఇది మాది ఫైవ్ ఇయర్స్, ఇది ఫైవ్ సక్సెస్ ఉంది
ఫైవ్ ఇయర్స్ సక్సెస్ఫుల్ మొత్తం. మంత్లీ ఖర్చు వచ్చేసి ఎంత వస్తుంది సార్?
మనకు. ఇది ఫీడ్ కానీ దీని ఖర్చు కానీ యాభై వేలు వస్తుంది.
యాభై వేలు వస్తుంది. యాభై వేలు ఖర్చు వస్తుంది కాబట్టి ఈ యాభై వేలకు ఖర్చుకు మీరు ఒక డబలు ట్రిపుల్ ఈ మేకలు ఇవ్వగలిగితే మీకు లాభం వచ్చినట్లు.
నా ఆలోచన ఏముందంటే ఇప్పుడు నేను యాభై వేలు నెలకు పెడుతున్నా, అక్కడ నాకు ఒక్కొక్క మేకపోతు ఒక్కొక్కసారి యాభై వేలు పోతుంది.
ఓహో, అది మీకు ప్లస్ అవుతుంది.
ఒకటి ఇరవై వేలు పోతుంది, రెండు పోతే మనకు లాభం వస్తుంటుంది.
ఉమ్. మీకు ఈ- ఇది పెట్టే ఖర్చు మీకు పెద్ద అనిపిస్తలేదు ఇప్పుడు, ఎందుకంటే మీకు ఎక్కువ జీవాలు ఉన్నాయి కాబట్టి.
అంటే నాది ఫ్యూచర్లో ఆలోచన ఉంది కదా, ఇది ఇంత పెడితే ఇంత రావచ్చు అని.
అదే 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 ఓకే.
నేను సక్సెస్ కానికే చాలా స్ట్రగల్ చేస్తలేను. నేను మొత్తం ఏం చేస్తున్నా అంటే ఆలోచనతోనే ఇది పని చేస్తున్నా నేను.
అదే అదే మీకు అక్కడ ఉన్న అనుభవము ఎనభై తొమ్మిదిలో ఉన్న ఆలోచన.
ఇప్పుడు ఒక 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 మామిడి తోట ఉంటుంది, ఆ మామిడి తోటని చెట్లు కాసే వరకు పెంచేది ఉంటుంది, దాని తర్వాత అవి కాస్తూనే ఉంటాయి.
ఉమ్, ఉమ్, అదే.
మన ఆలోచన ఏముంది, ఒక త్రీ హండ్రెడ్ మేకలు పెట్టినామంటే ఒక పద్నాలుగు నెలలకు ఒక త్రీ హండ్రెడ్ పెట్టినామంటే పన్నెండు వందల పిల్లలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
పన్నెండు వందల పిల్లల మనం ఒకటి ఎనిమిది వేలకు ఒకటి అమ్మినా కూడా నష్టం రాదు కదా.
ఆ, అదే అదే ఆ టార్గెట్ పెట్టుకునే చేస్తున్నారు మీరు.
మీరు చూడండి వస్తుందా?
ఉమ్,
నేను తక్కువ తక్కువ టార్గెట్ పెడుతున్నా, ఎక్కువ పెడతలేను.
ఉమ్, అదే అదే. కొత్త raithu మీరున్న మీరు అన్నారు పన్నెండు గుంటలు వేసుకున్నామని చెప్పారు. ఈ shed వచ్చేసి elevated shed. ఇప్పుడు కొత్త రైతులు కూడా కొత్తగా వచ్చే యంగ్ farmers చాలా మంది వస్తున్నారు. వాళ్ళు కూడా ఈ elevated shed వేసుకోవాలన్న ఆలోచన ఉంటుంది. ఎకరం భూమి ఉంటే గడ్డి పెట్టుకొని elevated shed తోని మనము goat sheep farm నిర్వహించుకోవచ్చా?
నిర్వహించుకోవచ్చు.
ఉమ్,
యాభై మేకలని పెంచుకోవచ్చు మంచిగా.
ఉమ్,
చాలా అక్కడనే గడ్డి వేసుకొని హెడ్జులు సన్ అవశ్య గడ్డి అవన్నీ వేసుకొని పెంచుకోవచ్చు.
ఉమ్, ఉమ్. అంటే ఎన్ని నెలలు ముందు ప్లానింగ్ చేసుకోవాలి సార్ ఈ గడ్డి ఇవన్నీ నాటుకోవాలంటే?
ఫోర్ మంత్స్ ముందు ముందు నాటుకోవాలి.
ఫోర్ మంత్స్ ముందు చేసుకుంటే ఉమ్, గడ్డి.
దాని తర్వాత ఎందుకంటే తెచ్చిన తర్వాత రోజు దానికి ఫీడ్ అవసరం పడుతుంది, మళ్ళీ డ్రై పౌడర్ కూడా ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒకటి దానిలోనే మనము మేకలని ఎట్లా ఉంటుందంటే, ఈ మేకలు ఎట్లా ఉంటుందంటే డ్రైవి తింటే దానిలోకి రోగాలు ఎక్కువ రావు.
ఉమ్,
మొత్తం పచ్చి మేత అయితే ఎక్కువ రోగాలు వస్తుంటాయి.
ఉమ్.
మొత్తం పచ్చిది వేయలేము మనం.
అదే అదే క్వాంటిటీ అంటే రెండు మిక్స్ చేసి వేసుకోవాలి మీరు.
దాంట్లో ఏముంటుందంటే అది శనగల పొట్టు కదా, మంచిగా తింటుంటాయి. ఇప్పుడు ఆరు నెలల నుంచి మేము ఏం వేస్తలేం పచ్చి మేతలు, మొత్తం డ్రై పౌడర్ డ్రై డ్రై పౌడరే వేస్తున్నాం.
ఉమ్, ఉమ్. డ్రై పౌడర్ వేస్తున్నారు, దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు.
వేరే వేరే దేశంలో ఒక యూట్యూబ్లో చూసిన నేను, రెండు లక్షలు డ్రై పౌడర్ నుంచే సాకుతున్నాడు. అది పచ్చి కూడా వేయరు అసలు, ఏ ఏరు ఏరు ఏది ఏది వేయరు అసలు.
ఆ, పచ్చి గడ్డి అనేది ఇవ్వరు. పచ్చి గడ్డి ఇవ్వకుండా కేవలం డ్రై పౌడర్తోనే.
వాళ్ళు ఏం చేస్తారంటే మన మినుములు అది మినుములు ఉంటాయి కదా, అవి చేనులు చాలా వేస్తారు, ఇది ఉలు ఉలువలు చాలా వేస్తారు.
ఉమ్.
అవన్నీ తెచ్చి దాన్ని ఒక దగ్గర పెట్టి కటింగ్ చేసి వేసేస్తారు వాళ్ళు.
ఈ జీవాల పెంపకానికి ఆ ఫ్యూచర్లో కూడా మంచి ఫామ్లు వచ్చి పెంచుకుంటే రైతులకు లాభదాయకంగా ఉండే అవకాశం ఉందా?
ఇప్పుడు ఎట్లా ఉందంటే ఎక్కువ శాతము మీరు ఒక ఇరవై ముప్పై ఏండ్ల కింద ఒక విలేజ్లో చాలా పూర్ ఫ్యామిలీస్ ఉంటుంటాయి.
ఉమ్, ఉమ్,
ఎవరైతే జీవాలు ఉన్నారో వాళ్ళ దగ్గరనే పైసలు ఎక్కువ ఉంటుంటాయి.
ఉమ్,
మీరు ఆలోచన చేసిండ్రో లేదో, ఒక ముప్పై నలభై ఏళ్ళ కింద ఫలానా పొలా ఎవరు కొన్నాడంటే అరే ఆ మేకలు ఉన్న ఆయన కొన్నాడు, గొర్రెలు ఉన్న ఆయన కొన్నాడు అంటే వాళ్ళ దగ్గరనే డబ్బులు ఎక్కువ ఉంటుండే అప్పుడు.
ఉమ్. అవును. ఉమ్.
అంటే ఇది ఏముందంటే ఇది లాభాలదే, ఇది నష్టంది కాదు ఇది.
ఉమ్.
ఇప్పుడు మళ్ళా ఆలోచన ఎట్లా ఉందంటే ఏటీఎం ఇట్లా బటన్ వచ్చిందంటే డబ్బులు రావాలి అంటున్నారు.
చేయడం.
నేనైతే రైతులకు చాలా పైకి తీసుకురావాలని ఉంది. ఎందుకంటే వేరే పంటల్లో లాభం లేదు, నష్టాలు చాలా ఉన్నాయి.
ఉమ్. అదే
ఏమంటే కనిపిస్తుంది మనకు లాభం వచ్చినట్ల, నష్టమే ఉంది అది. మధ్యవర్తికి లాభం ఉంది అక్కడ, ఎవరైతే తీసుకొని అమ్ముతున్నారో మధ్యవర్తి లాభం ఉన్నాడు.
అదే అదే రైతు నష్టపోతున్నాడు, మధ్యవర్తి. అవునవును, ఎగ్జాక్ట్లీ.
అంటే నా ఆలోచన అట్లా కాదు, రై యువ రైతులు ముందరికి రావాలి, దేశం పేరు మొత్తం వరల్డ్లో ఉండాలని నా ఆలోచన ఉంది. ఇంకోటి అందరూ బాగుపడాలి.
అది భారత్. ఉమ్.
ఎందుకంటే ఈ కాలంలో జాబులు దొరకక చాలా కష్టాలు ఉన్నాయి. ఈ జీవాలు పెంచితే ఏమవుతుందంటే అందరికీ మీట్ కూడా దొరుకుతుంది, ఇంకోటి వాళ్ళకు కూడా లాభం వస్తుంది, ఇంకో వాళ్ళ దిక్కు నుంచి వేరే వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
ఉమ్. ఎగ్జాక్ట్.
కష్టపడితేనే ఫలితం ఉంది అని నా ఆలోచన ఉంది.
మన ఛానల్ చూసి రైతులు ఎవరన్నా వచ్చినా ఏమన్నా వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నలు అడిగినా వాళ్ళకు క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. ఎంతవరకు
నా ఆలోచన ఏముందంటే ఇప్పుడు ఫలానా జాగాలో ఇది అవుతుందంటే నేను అక్కడ చూసి వెళ్ళి రావాలి, చూడాలని నా ఆలోచన ఉంటుంది.
అక్కడ ఏం కొత్తగా ఏం జరుగుతున్నాయి అది మనం తెలుసుకోవాలి అనే ఆలోచన మీకున్నది.
ఎట్లా చేస్తున్నారు వాళ్ళు. ఈ మధ్యలో రాజస్థాన్ కూడా వెళ్ళి చూసి వచ్చిన మొత్తం వెళ్ళిన పదిహేను రోజుల కింద.
ఉమ్. నిన్న మొన్న వెళ్ళిర్రా? ఆ. ఎట్లా ఉంది సార్ అక్కడ?
అక్కడ మేకలు చాలా ఉన్నాయి, నెంబర్ వన్ ఉంది మన ఇండియాలో, నెంబర్ వన్ రాజస్థానే ఉంది మేకలు సాకే.
ఆ.
వాళ్ళు చాలా మంచిగా పెంచుతారు, రైతులు చాలా కష్టపడతారు వాళ్ళు.
మంచిగా పెంచు. ఉమ్.
ఇంకోటి వాళ్ళ మేకలు చాలా పెద్ద పెద్ద ఉంటాయి, మంచిగా ఉంటాయి చాలా.
ఉమ్.
సిరోయి మేకలు వాళ్ళవి, సిరోయి ఉంది, అది నాగోరి ఉంది, కోట ఉంది అక్కడ, చాలా మంచి మేకలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ధన్యవాదాలు సార్.
సరే, మీకు కూడా
విన్నారు కదా మన అన్వర్ గారు చెప్పిన వివరాలు. ఖచ్చితంగా goat sheep farms కూడా సక్సెస్ ఉంది. ఏమైనా డౌట్లు వస్తే అన్వర్ గారికి కాల్ చేయొచ్చు. నేను స్క్రీన్లో అన్వర్ గారి నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు.
ఎవరికైనా సలహా ఇవ్వగలుగుతా, ఎలివేటెడ్ shed ఎంత ఎట్లా వేయాలి అన్ని ఖర్చులు కూడా చెప్పగలుగుతా నేను. ఎన్ని ఫీట్లు వేస్తే ఎంత ఖర్చు వస్తుంది కూడా చెప్పగలుగుతా.
Okay sir.